బీన్స్ కర్రీ. దీనికి పావు కిలో బీన్స్ తీసుకోవాలి. కొద్దిగా లేతగా ఉన్నవి బాగుంటాయి. ఈ విధంగా ఇలా తీసుకున్నవి మనం బాగా క్లీన్ చేసుకుని ఇవంతా ఎడ్జెస్ అవి తీసేసుకోవాలి. నార ఏదన్నా ఉంటే ఇలా ఉన్నవన్నీ తీసేసుకోవాలి. కొబ్బరి కూడా ఓ చిప్ప కొబ్బరి, ఒక చిన్న కప్పు శనగపప్పు. ముందరగా ఈ బీన్స్ అన్నింటినీ క్లీన్ చేసుకున్నవన్నీను ఈ విధంగా ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది మనకి. తయారు చేసే విధానం: ముందరగా కట్ చేసుకున్న బీన్స్ ముక్కలు ఒక బాండీ పెట్టుకుని మనం వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. ఇందులో శనగపప్పు కూడా మంచిగా కడుక్కుని ఈ శనగపప్పును కూడా మనం ఇందులో వేసి ఉడికించేసుకోవాలి. ఇంకా నానబెట్టే పని ఏం లేదు, ఇందులో ఉడికిపోతుంది. మనకి బీన్స్ ముక్కలు ఉడికేలోగా కొబ్బరి ముక్కలుగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఇవన్నిటి నేను మిక్సీలో వేసుకుని రెడీ చేసుకోవాలి. ఇది కొబ్బరి తురిమేసి రెడీ పెట్టుకోవాలి. బీన్స్ ముక్కలు ఉడికాయి. ఇప్పుడు మనం ఇదంతా నీళ్ళన్నీ ఓడిచేసేసుకుని స్ట్రైనర్లోకి తీసుకుని నీళ్లు వడగట్టేసుకోవాలి. కూరకి ఇప్పుడు మనం పోపు వేసుకోవాలి. ఒక స్పూన్ నూనె వేసుకుంటే సరిపోతుంది. ఒక స్పూన్ మినపప్పు, స్పూన్ జీలకర్ర, క్వార్టర్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ ఇంగువ. పోపు వేగింది. ఇందులో 4 పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా చేసుకున్నాం. కొద్దిగా కరివేపాకు. ఇందులో మిక్సీ చేసుకున్న గ్రైండ్ చేసుకున్న కొబ్బరి. ఈ కొబ్బరి దానికి దీనికి ఏం కొలతలు లేవు, మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. కొబ్బరి రుచిగా ఉంటుంది కదా, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా కొబ్బరిని కూడా ఇలా వేయించుకుంటే బాగుంటుంది, రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందరగా ఉడికించుకున్న బీన్స్, శనగపప్పు, తగినంత ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, సారీ పసుపు, ఒక స్పూన్ కారం పొడి, ఒక స్పూన్ గసగసాల పొడి, ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంది. గసగసాల పొడి వేస్తే రుచి బాగా ఉంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ మగ్గించుకుంటే అన్నీ కలిసి బాగా మగ్గిపోతాయి. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఇలా కొద్దిగా మగ్గితే కనుక అన్నీ కలిపి చాలా అన్నిటికీ బీన్స్ ముక్కలకి కొబ్బరి అది పట్టి కొబ్బరి వాసన అది కూడా తగులుతుంది కూరకి. శనగపప్పు అన్నీ వేసాం కదా, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు ఈ కూర. మంచి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బీన్స్ కూర రెడీ అయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. బీన్స్ కూర రెడీ అయింది. మనం కొబ్బరి అది వేసాం కదా, చాలా రుచిగా ఉంటుంది ఇది. ఇది మనం వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, రోటీలోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా పొడి పొడి కూరలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి. ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching. Like చేయండి.